చాంద్రాయణగుట్ట బీసీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో నెలకొన్న దయనీయ పరిస్థితులు వెలుగులోకి వచ్చాయి. మౌలిక వసతులు లేనిపై తీవ్ర ఆవేదన వ్యక్తమవుతుంది. చాంద్రాయణగుట్ట బీసీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో పరిస్థితులు అత్యంత దయనీయంగా మారాయి. మొత్తం 147 మంది విద్యార్థులకు కేవలం 11 గదులే ఉండడంతో ఒక్కో గదిలో సుమారు 25 మంది విద్యార్థులు నివసిస్తున్నారు. 2018లో విద్యార్థులు ధర్నా చేయడంతో అప్పట్లో మాత్రమే అద్దె భవనాన్ని తీసుకున్నట్లు సమాచారం. అయితే గత 3 సంవత్సరాలుగా భవన అద్దె కూడా చెల్లించకపోవడంతో ఎలాంటి రిపేర్లు జరగడం లేదు. భవన యజమాని సహృదయంతో ఉండడంతో ఇప్పటికీ హాస్టల్ కొనసాగుతున్నట్లు తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందిస్తున్నారని పేర్కొన్నారు. కానీ చదువుకునే వాతావరణం లేకపోవడం, లైబ్రరీలో కేవలం ఒక్క ర్యాక్ మాత్రమే ఉండడం, గ్రూప్స్ కి సంబంధించిన పుస్తకాలు లేకపోవడం ఆందోళన కలిగిస్తుంది. గ్రూప్స్ కి సిద్ధమయ్యే విద్యార్థులు, ఇతర కాలేజీలకు వెళ్లే విద్యార్థులు కూడా ఇక్కడే ఉండాల్సి వస్తుందని తెలిపారు. తమ సంస్థ తరపున కొంత సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని, అయితే ప్రభుత్వం ముందుకొచ్చి అద్దె చెల్లించి విద్యార్థులకు బెడ్లు, దుప్పట్లు అందించాలని డిమాండ్ చేశారు.
Telangana జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ప్రజలకు ఉండేటటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఆ సమస్యలను పరిష్కరించడానికి యాత్ర చేపట్టడం జరిగింది. గత 5 రోజులుగా హైదరాబాద్ మహానగరంలో తిరుగుతూ ఉన్నాం. ఇది 4వ రోజు. ఇవాళ చాంద్రాయణగుట్ట కాన్స్టిట్యున్సీకి వచ్చినాం. ఈ చాంద్రాయణగుట్ట కాన్స్టిట్యున్సీలో బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది. మరి బీసీ బాయ్స్ వెల్ఫేర్ హాస్టల్ ఎట్లా ఉందో చూద్దామని వెళ్ళినాం. 10-11 రూములు ఉన్నాయి. 147 మంది పిల్లలు ఉన్నారు. చాలా చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. నిద్రపోవడానికి కనీసం ఒక బెడ్షీట్ కూడా ప్రభుత్వం నుండి రాలేదు. 2018 నుండి కూడా పిల్లలే కొట్లాడి కలెక్టరేట్ల ధర్నా చేస్తే కొత్త బిల్డింగ్లోకి రెంట్కి మార్చారు. మార్చినటువంటి బిల్డింగ్ కూడా 11 రూమ్లు ఉన్నాయి. 147 మంది ఉన్నారు. ఒక్కొక్క రూమ్లో 25-25 మంది ఉన్నారు పిల్లలు. చాలా భయంకరమైన ఇబ్బందులు ఉన్నాయి. నేను బీసీ వెల్ఫేర్ మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. తక్షణమే ఇంత చలికాలంలో నేల మీద నిద్రపోతున్నటువంటి ఈ బీసీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. ఇమీడియట్గా బంక్ బెడ్స్ ఇవ్వండి. లైబ్రరీ చూసినాము, అందులో అయితే ఒకటంటే ఒక పుస్తకం కూడా లేదు, ఒక ర్యాక్ కూడా లేదు. ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఒక ఫుడ్ తప్పితే ఇంకా ఎటువంటి ఫెసిలిటీ లేదు. కాబట్టి మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఇమీడియట్గా చేయండి. మీరు చేయని పక్షంలో మేము ఒక సంస్థగా మేము యాక్షన్ తీసుకోవచ్చు, మేము చేయొచ్చు. కానీ మేము చేయడం వల్ల కొంతమందికే సహాయం అవుతుంది, ప్రభుత్వం నుండి చేస్తే అందరికీ సహాయం అవుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఒక్కసారి బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ చెక్ చేయండి అన్ని వెళ్ళి. ఇటువంటి పరిస్థితి ఉంటే ఇంత చలికాలంలో పరుపు లేకుండా, బెడ్షీట్ లేకుండా పిల్లలు ఎట్లా ఉంటారన్న విషయాన్ని ఆలోచించండి. వీళ్ళే మన ఫ్యూచర్, వీళ్ళ కోసం స్టెప్ తీసుకోవాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. జై Telangana.
బీసీ హాస్టల్ ఎదురుగానే వైన్స్, పిల్లలు చెడిపోయేదానికి అవకాశం ఉంది. బీసీ హాస్టల్కి ఎదురుగానే వైన్స్ ఆపోజిట్.
అది
ఇదంతా
మ్యామ్, ఇక్కడ పక్కన గర్ల్స్ హాస్టల్ ఉంటుంది మ్యామ్.
ఇక్కడ కాదన్నా, నేను మొత్తము
మెయిన్ అంటే అక్కడ వైన్స్ ఉంది.
మీ దాకా జాతర మందు బాబులు.
ఒక్క సెకండ్.
అసలు ఎంత ఇబ్బంది అవుతుందంటే అమ్మాయిలు ఇక్కడికి వెళ్ళి అది ఏమిందాకు 1 కిలోమీటర్ ఉంటుంది. కిలోమీటర్కి వెళ్ళి రావాలంటే అమ్మాయిలకు చాలా ఇబ్బంది అవుతుంది మ్యామ్. నైట్లో రావడానికి ఇక్కడ వైన్స్ మొత్తం తాగి ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది.
అర్థమైంది. అట్లా అదే బెటర్ అయితే ఇప్పుడే అబ్సల్యూట్.
ప్లీజ్ ట్రై టు అది తీయడానికి కొద్దిగా.
అది ఇక్కడ ఒక్క దగ్గర కాదు, నేను మొన్న 4 రోజుల నుంచి హైదరాబాద్లో తిరుగుతూ ఉంటే ప్రతి గుడి దగ్గర 3-3 వైన్లు, ప్రతి మసీద్ దగ్గర 3 వైన్లు. అసలు రిలీజియస్ ప్లేస్ అన్న లెక్క లేదు, పక్కన స్కూల్ ఉందన్న లెక్క లేదు, హాస్టల్ ఉందన్న లెక్క లేదు. విపరీతంగా మరి ఎందుకు ఇచ్చిండ్రో అట్లా లొకేషన్ ఎవరు సెలెక్షన్ చేసి ఒప్పుకుంటున్నారో తెలియదు. ఇంతకుముందు అయితే ఒక గుడి దగ్గర ముంగట ఓపెన్ బార్ కూడా పర్మిషన్ ఇచ్చిర్రు అని చెప్పి స్థానికులందరూ కూడా ఆపి చెప్పడం జరిగింది. అటువంటి విషయాల్లో దయచేసి జాగ్రత్తగా ఉండాలి. నేను మున్సిపల్ కమిషనర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఇట్లాంటి రివ్యూ చేయండి. ఇక్కడ ఉన్న దాని మీద కూడా ప్రత్యేకించి మేము దాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా చాలా చోట్ల రిలీజియస్ ప్లేసెస్లో కూడా పక్కనే గుడికి లిటరలీ పక్కనే వైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అట్లాంటివి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.